జాతీయ బాలికల దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధిలో ఐసీడీఎస్ అర్బన్ మరియు బాలల హక్కుల పరిరక్షణ వేదిక సంయుక్తంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాయి. స్థానిక పాఠశాలలో జరిగిన ఈ వేడుకలో బాలికల హక్కులు, విద్యా ప్రాధాన్యతపై అవగాహన కల్పించారు. ముఖ్య అతిథి నాగమణి మాట్లాడుతూ బాల్యం అనేది ఎంతో విలువైంది. ఈ దశలో బాలికల చదువుపై దృష్టి పెట్టాలని సూచించారు. ఆడపిల్లలకు చదువే అసలైన ఆభరణమని, విద్యార్థులు చరవాణీలకు దూరంగా ఉండి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. ఏపీ సీఆర్పీఎఫ్ రాష్ట్ర కన్వీనర్ గొడుగుబెల్లి దామోదరరావు మాట్లాడుతూ సమాజంలో నేటికి బాలికలు శారీరక, మానసిక వివక్షకు గురవుతుండడం బాధాకరమన్నారు. బాలికల గొప్పతనాన్ని వివరిస్తూ ఆయన గేయాన్ని ఆలపించారు. జిల్లా కన్వీనర్ బెందాళం వరలక్ష్మి మాట్లాడుతూ బాలికలపై జరుగుతున్న లైంగిక వేధింపులను అరికట్టడం సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యతని, దీనిపై ప్రభుత్వం మరింత దృష్టి పెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ యశోదలక్ష్మి, పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఉండాలి, అందులో నేను ఉండాలి. పరుల సొమ్ము పాము వంటిది. ఈ రెండు కాన్సెప్ట్స్ చిన్నప్పటి నుంచి నేర్చాలి. నీతి నిజాయితీ కట్టుబడి ఉండాలి. ఈరోజు కలియుగంలో రకరకాలు చూస్తున్నాం మనం వాట్సాప్ తీయగాన. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేసుకోవాలి. గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి పిల్లలు ఈరోజు చూస్తున్నాం, ఏ టైం నుంచి కలెక్టర్ వరకు ఏదైనా సాధిస్తున్నారంటే మన పిల్లలని కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ప్రైవేట్ స్కూల్ ఏం లేదు, ఐసీ డాన్ యూసీ డాన్ అంటారు, ఐసీ డాన్ అనడానికి ఏం లేదు. కాబట్టి మీరు మన టీచర్స్, నిష్ఠాతులైనటువంటి టీచర్స్ ఇక్కడ వచ్చి చాలా మీకు సబ్జెక్ట్ బోధిస్తుంటారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని వాళ్ళ అడుగు జాడల్లో మీరు నడవాలని నేను తెలియజేసుకుంటున్నాను. ఓకేనా? వింటారా? కాబట్టి జాగ్రత్తగా మీరు వినండి. మా చైల్డ్ రైట్ కోసం మీకు ప్రత్యేకించి టీచర్స్ లేనప్పుడు మేము ఒకటి తీసుకొని మేము ఒక క్లాస్ తీసుకోవడానికి మేము తెలియజేస్తూ వస్తాం. మరి ముఖ్యంగా మరి బాలికల దినోత్సవ సందర్భంగా నేను గాయకుని కాదు, కానీ చిన్న గేయాన్ని మీకు వినిపించాలని తపన నాలో కలిగింది. మరి దాంతో మా జిల్లా కన్వీనర్ తర్వాత రెండు విషయాలు మాట్లాడతారమ్మా. చూడండి ఒకసారి చిన్న పాట కాదు, గేయం. మేలుకో చిట్టి తల్లి మేలుకో, కలికాలపు కల్మషాలు తెలుసుకో, ఆడపిల్ల నేనని ఆడపిల్ల నేనని అబల జాతి నాదని అనుకోక ధైర్యము నందించు పుచ్చుకో, అనుదినము జాగృతమై నీవు మసులుకో, మేలుకో చిట్టి తల్లి మేలుకో, కలికాలపు కల్మషాలు తెలుసుకో. ప్రాణాన్ని పణము పెట్టి బ్రతుకునిచ్చు నీ తల్లి, ప్రాణంతో సమానంగా పెంచినాడు నీ తండ్రి. ప్రాణాధిక ప్రేమ పంచి మెలిగినారు సాజిన్ములు, వారినెప్పుడు మరువకుండా బ్రతుకు అమ్మ మరుమల్లి. మేలుకో చిట్టి తల్లి మేలుకో, కలికాలపు కల్మషాలు తెలుసుకో. నీ తోడని పెరుగుతారు, ఎవరితోని? నీ తోడనే పెరుగుతారు, నీ చుట్టే తిరుగుతారు, నీవే దేవత వంటూ నమ్మబలుకుతుంటారు. నమ్మక ద్రోహము చేసి నట్టేట ముంచుతారు, నమ్మకమ్మ ద్రోహులని సోదరి నయ వంచన పోల్బోకు మరీ మరీ. మేలుకో చిట్టి తల్లి మేలుకో, కలికాలపు కల్మషాలు తెలుసుకో. కళ్ళబొల్లి కబుర్లుని నమ్మబోకు నా తల్లి, మాటలతో మత్తు జల్లి మోసగించు వారుందురు. కపట నాటకమ్ములాడు కక్క సాకులుంటారు, వారి చేత మోసపోకుము వనిత, మోసగాలు పట్టుటే నీ ఘనత. మేలుకో చిట్టి తల్లి మేలుకో, కలికాలపు కష్టాలు తెలుసుకో. Thank you.
ఎటువంటి ఒత్తిడి? నేను 18 సంవత్సరాల లోపు ఎటువంటి ఒత్తిడికి లోను కాకుండా ఉంటాను. వివాహం చేసుకోను. నిరంతరంగా చదువుకుంటాను అని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
బయట ఇప్పుడు మగవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ఒకటే వృత్తి, కానీ మనకు అలా కాదు. చాలా చాలా మనము కష్టపడాల్సి ఉంటుంది.
అయినప్పటికీ కూడా మనలో ధైర్యము, శక్తి అన్నీ కూడా, నారీ శక్తి అంటారు కదా, మనలో మనకు ఉండేటువంటి శక్తి అనేది ఇంకెవరికీ లేదు. ఆ శక్తిని ఉపయోగించుకొని మన టాలెంట్తో ప్రతి ఒక్కరు, ఉదాహరణకి మనకి ఈ మధ్య తండేల్ మూవీ వచ్చింది, చూశారు కదా తండేల్ మూవీ. వాళ్ళు అరెస్ట్ చేసిస్తే లేడీస్ ఢిల్లీ వరకు వెళ్ళారు. లాంగ్వేజ్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు కూడాను ఎంత కష్టపడి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చారు. ఎంత గర్వపడాల్సిన విషయం కదా. ఎక్కడికో ఎందుకు ఉదాహరణ, మన శ్రీకాకుళం జిల్లాకే ఉదాహరణగా తీసుకోవాలి. అంటే ఒక ఆడది తలుచుకుంటే ఏదైనా సాధించగలదు, సాధిస్తుంది. ఈ ఒక్క ఉదాహరణ చాలు మనకి. ఇలా మనము ఇలా చెప్పుకోవడానికి ఎన్నో ఇన్స్పిరేషన్స్ ఉంటాయి. అవన్నీ చూసి మనం అందరం కూడా మనం అనుకున్నది సాధించాలని కోరుకుంటున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిగతా ఉపాధ్యాయులు అందరికీ కూడాను మాకు చాలా టీచర్లు చాలా సహకరించారు. అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
యాక్చువల్గా మేము ఐసిడిఎస్ వస్తే కొన్ని కలిసి చేయాలి. మాది ఎండి ఫౌండేషన్ అమ్మ. అయినప్పటికీ మరి ఇక్కడికి అవుతుందని తెలిసి మరి మేడం గారు ఇక్కడికి నాగమణి గారు, నాగరాణి గారు ఇచ్చేసారు, ప్రాజెక్ట్ ఆఫీసర్ అర్బను. మరి ఆమెకి బొకేతో సన్మానం చేయవలసి, అంటే బొకేతో స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాం. ఫోటో తీయమోటి చప్పట్లు గట్టిగా. మరి యశోద మేడం గారు కూడా ఐసీ నుంచి ఇచ్చేస్తారు. ఆమెకు కూడా బొకేతో సాదరంగా స్వాగతం పలకాలని కోరుకుంటున్నాం. రండమ్మా, ఎవరు సిస్టర్ గారు నుంచండి. రామ్మ దగ్గరండి. మీ ఆఫీసులో భయపడుతున్నారు ఏంటి? చెప్పండి. అన్న కట్ చేసేసి మన ఇదే.